ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనకి మన పీఠంలో జరిగే కార్యక్రమంలో విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆదివారం అమావాస్య, ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం అమావాస్య రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ రోజు మన పీఠంలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. కాలసర్పదోషానికి కూడా, సర్పదోషానికి మానసాదేవికి కూడా మనం హవనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి గ్రహస్థితిలో ఇబ్బందులున్నా, శని యొక్క బాధల వలన ఎవరైనా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదంటే శని మహాదశలో కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉండి రాకపోయినా, ఇటు విద్యార్థులైనా సరే తప్పక మీకు వ్యాపారంలో కానీ ఇటు అధికారంలో ప్రమోషన్ సాగిపోయినా సరే మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే చాలు, తప్పకుండా మీకు విజయం, కోరిక అన్నీ లభిస్తాయి. మరి మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే హోమం కోసం వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మనం హోమం తదనంతరం ఇటు అనాథలకి అన్నప్రసాద సేవ, అలాగే గోసేవ, ఈ రెండూ కూడా మనకి ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులో పాల్గొనటం వలన విశేషమైనటువంటి లబ్ధి అందరూ పొందగలుగుతారు. అలాగే మన ఆలయ నిర్మాణం గురించి కూడా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు వెళ్ళబోతున్నాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా సరే ఆలయంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే భైరవుని యొక్క ఆశీస్సులు, రాజశ్యామలాదేవి ఆశీస్సులు, స్ఫటికలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొనండి. మీకు కూడా సేమ్ నెంబరే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే, ఆదివారం అమావాస్య అని చెప్పాను కదా, ఆ రోజు కరుంగలి మాలలు కూడా అభిషేకంలో పెడుతున్నాం. ఎవరికైనా సరే కరుంగలి మాల కావాలి అనుకున్నా మీరు వెంటనే మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా చిన్న మాట ఏమిటంటే, మనం భైరవ శక్తి ఛానల్ మరొకటి స్టార్ట్ చేశాం కదా. మీరు ఆ ఛానల్లో ఏదైనా పెట్టినట్లయితే వీడియో ఎవరు చూడట్లేదు సరిగ్గా, పెద్ద వ్యూస్ ఉండట్లేదు. నేను కాళభైరవ సాధన గురించి ప్రారంభించాను, పెద్ద వ్యూస్ రాలే. ఒక్కసారి మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు దాని మీద కాస్త ఫోకస్ పెడితే నేను ఇంట్రెస్ట్గా మరిన్ని వీడియోలు చేసి మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళగలుగుతాను. నాకున్న ఏకైక ఆశ ఏమిటంటే 10 మందికి మంచి చేయటం, అంతకు మించి ఏం లేదు. మీకు తెలుసు కదా, నా సర్వీస్ అంతా అనాథాశ్రమం, పిల్లలు అనాథ అనకూడదు అనుకోండి, వారంతా మన బిడ్డలే. ఆశ్రమంలో పిల్లలు, అలాగే గోవులు, ఇంకేముంది, భక్తులుగా మీరు తప్ప నాకేముంది జీవితం. ఒకసారి ఆలోచించండి. ఆ ఛానల్లో కూడా మీరు చక్కగా ఆ వీడియోస్ని చూసి వాటికి సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంకరేజ్ చేయండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని నేను చాలా అభిమానంతో అనుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మన ఛానల్ను షేర్ చేయండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi May 1 నుంచి 15 వరకు ఈ ధనుస్సు రాశి వారికి సూచనలు, సలహాలు. ధనుస్సు రాశి వారికి అయితే మంచి రోజులు ప్రారంభమయ్యాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు రావటం కామన్ అండి. అయినప్పటికీ కూడా మీకు అన్నీ సవ్యంగా సాగుతాయి. అయితే మీకు కొంతమంది చెప్పొచ్చు అర్ధాష్టమ శని కదా అని. అర్ధాష్టమ శని అయినా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించేటువంటి మనస్తత్వం మీకు ఉంది కాబట్టి ఆ నిర్ణయం సకాలంలో తీసుకుంటారు, సవ్యంగా తీసుకుంటారు, ఆచితూచి తీసుకుంటారు, ఆరోగ్యకరంగా తీసుకుంటారు. కాబట్టి అన్నీ మంచిగానే జరుగుతాయి. ఇక నూతన ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి ఏదైనా పని ఉంటే అది వాయిదా వేయకుండా వెంటనే అమలు చేసినట్లయితే ఫలితాలు చక్కగా ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి ఆసక్తి కూడా కనపరుస్తూ ఉంటారు. స్థిరాస్తుల కొనుగోలులో చిన్నపాటి ఆటంకాలు ఉంటాయి, అయినప్పటికీ సావకాశంగానే తొలగిపోతూ ఉంటాయి. మరి ఆర్థికంగా ఒడిదుడుకులు ఉంటాయి, వాటిని కూడా అధిగమించేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కాస్త ఖర్చులను నియంత్రించలేకపోయినా మేనేజ్ చేస్తారు, పర్వాలేదు. మీ జీవిత భాగస్వామితో సంతానానికి సంబంధించి మాత్రం కాస్త వారి భవిష్యత్తుకు సంబంధించి చర్చలు చేయటం అదంతా సానుకూలంగానే సాగుతూ ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా మెల్లమెల్లగా పూర్తి చేయగలుగుతారు. ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కోర్టు వ్యవహారాలు కొంతవరకు సానుకూలంగా కనిపిస్తూ ఉంది. రుణ ప్రయత్నాలు మాత్రం చేయకుండా ఉంటేనే చాలా మంచిదనే చెప్పాలి. వాహనాలు కూడా నడిపేటప్పుడు కాస్త నిదానంగా ఉండాలి.
అలాగే సెల్ఫ్ డ్రైవింగ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా ప్రయత్నాలన్నీ ఫలిస్తూ ఉంటాయి. వివాహం కాని వారికైతే మీ వివాహ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. నిరుద్యోగులకైతే అవకాశాలు వస్తాయి, అందుకునే ప్రయత్నాలు మాత్రం చేయాలి. రాజకీయ నాయకులకైతే కాస్త మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎప్పుడూ మీకు తోడుగా ఉండే కార్యకర్తలు కూడా ఇప్పుడు మిమ్మల్ని కాస్త దూరంగా పెట్టేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు ముఖ్యంగా కార్యకర్తల్లోనే మీ మీద అసంతృప్తి అనేది రావటం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉంది. పనులన్నీ ఆలస్యం కాకుండా ఎప్పటికప్పుడు చాలా చక్కగా ఒక పెర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందుకు సాగిపోతూ ఉంటారు. ప్రమోషన్లకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది, లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కస్టమర్స్ కూడా మంచి ఆఫర్స్ అవ్వడం, బిజినెస్ను డెవలప్ చేయడంలో మీ యొక్క లాజికల్ మైండ్ మాత్రం చక్కగా ఉపయోగిస్తారు. అలాగే ఏదైనా ఒక నూతన పెట్టుబడి పెట్టాలంటే మాత్రం చాలా లోతుగా ఆలోచించుకోండి. అలాగే వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకోండి. ఇంకా జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా సాధారణంగా ఉంది. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకి మాత్రం డబుల్ ధమాకా. మరి కళారంగంలో ఉన్నవారికైతే కొద్దిగా టీవీ, సినీ ఇతర కళాకారులకు కాస్త అవకాశాలు తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. విద్యార్థులు మాత్రం చదువు మీద చాలా ఫోకస్ పెట్టాలి. పోటీ పరీక్షల్లో తప్పకుండా విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా కేర్ చాలా అవసరం. ముఖ్యంగా ఐ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులకైతే సానుకూలంగా ఉంది. గతంలో ఏదైనా మనస్పర్ధలుంటే కూర్చొని మాట్లాడుకుంటే అన్నీ తొలగిపోతాయి. మరి ఈ రాశి వారికి 2, 8, 11 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 4, 6, 13 తేదీలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. మరి ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రవి, కుజ ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతాయి. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం హుం శ్రీ మంగళాయ నమః. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. వీలైతే ఈ అర్ధాష్టమ శని భయం పోవటానికి మన పీఠంలో జరిగేటువంటి ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుని కూడా స్తుతించాలి. కాలానికి అయినాయి కదా అధిపతి. కాలం మనకు అనుకూలంగా ఉండాలంటే కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.